జూలై నెలలోని ఫలితాలు కనుక చూసినట్లయితే ఈ నెలలో కూడాను మీనరాశి వారికి అనుకూలవంతమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. అన్ని రంగాల్లో వారికి అన్ని విధాలా కూడాను బాగుంటుందని చెప్పాలి. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ధనలాభం కూడా ఏర్పడుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. మిత్ర లాభం చేకూరటానికి ఆస్కారం ఉంది. బంధుమిత్ర సంతోషాదులు, వాహన సౌఖ్యం, సంతాన సౌఖ్యం, శత్రు జయం, స్త్రీ సౌఖ్యం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, అలాగే పుణ్యనది స్నానం, దైవ దర్శనాలు, ప్రయాణ సౌఖ్యం, కోర్టు వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలు మబ్బు వీడినట్లుగా విడిపోతాయి. జీవనం ఉల్లాసంగా ఆనందంగా ముందుకు సాగుతుంది అని చెప్పవచ్చు. వీరు అనుకూల దినాలు చూసినట్లయితే రెండు, తొమ్మిది, పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ప్రతికూల దినాలు చూసినట్లయితే నాలుగు, ఏడు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఐదుగా చెప్పుకోవాలి. వీరు ధరించవలసినటువంటి దుస్తులు మీగడ వన్నె ఎరుపు రంగు దుస్తులు కూడా వాడుకోవచ్చు. వీరు కొలవవలసినటువంటి దైవం కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునో నామ రాజాబాహు సహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టంచ లభ్యతే అనే మంత్రాన్ని వీళ్ళు పఠించడం వల్ల నష్టపోకుండా ఉంటారు.